నవంబర్ 14వ తేదీన రెండు సినిమాలు ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. ముఖ్యంగా తెలుగు ప్రేక్షకుల ముందుకైతే సూర్య హీరోగా నటించిన Kanguva చిత్రంతో పాటు వరుణ్ తేజ్ హీరోగా నటించిన matka అనే సినిమా కూడా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ రెండు సినిమాలకు మొదటి ఆట నుంచే డివైడ్ టాక్ వచ్చింది. అయితే నిజానికి ఎక్కువగా సినిమా బాలేదనే టాక్ మాత్రమే వినిపించింది. అయితే ఈ రెండు సినిమాల్లో కామన్ పాయింట్ ఏమిటంటే రెండు పీరియాడిక్ జోనర్లోనే తెరకెక్కించారు. అయితే ఒకటి రాజుల కాలం నాటి కథ, మరొకటి 80ల కాలం నాటి కథ. ఈ రెండు సినిమాల్లో వినిపించిన మైనస్ పాయింట్స్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా ఒకటి. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ రెండు సినిమాలకు టాప్ మ్యూజిక్ డైరెక్టర్లుగా ఉన్న ఇద్దరు మ్యూజిక్ డైరెక్టర్లు పనిచేశారు. అందులో Kanguva సినిమాకి దేవిశ్రీ ప్రసాద్ పనిచేయగా matka సినిమాకి మరో మ్యూజిక్ డైరెక్టర్ జీవి ప్రకాష్ కుమార్ పనిచేశాడు. ఈ మ్యూజిక్ డైరెక్టర్లు చాలా సినిమాలకి ఇచ్చిన నేపథ్య సంగీతం బాగా వర్కౌట్ అయింది కూడా. కానీ నిన్నటి సినిమాల్లో మాత్రం ఈ ఇద్దరి బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలో కంప్లైంట్స్ ఎక్కువగా వినిపించాయి. అయితే అసలు విషయం ఏమిటంటే కొంతమంది ఏకంగా ఈ ఇద్దరి బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగోలేకపోవడం వల్లే సినిమాలు ఎలివేట్ అవ్వలేదు అనే విధంగా కూడా మాట్లాడారు. అయితే నిజానికి సినిమా కంటెంట్ బాగుంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్తో పాటు పాటలు ఇవ్వటానికి సంగీత దర్శకులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. గతంలో ఇదే విషయాన్ని ఒకసారి తమన్ కూడా ప్రస్తావించారు. అసలు విషయం ఏమిటంటే కంటెంట్కి స్కోప్ ఉంటే ఎంత అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయినా పాటలైనా ఇవ్వచ్చు. ఆ స్కోప్ లేనప్పుడు ఎంత ఇచ్చినా అది సినిమాకి వర్కౌట్ అవ్వదు. ఈ విషయాన్ని గుర్తించి కామెంట్స్ చేస్తే బెటర్.